సమస్యలను కత్తిరించే గుర్తు మన కత్తెర గుర్తు. నాతో పాటు కదలండి, మీతో నేనుంటాను. ఊరి సమస్యలను కత్తిరించాలంటే కత్తెర గుర్తు మీట నొక్కాల్సిందే. అవినీతికి వేద్దాం కత్తెర, అభివృద్ధికి వేద్దాం ఓటు.
ఆదరించండి, అభివృద్ధి చేస్తా. కత్తెర గుర్తుకు మీ ఓటు, బేతుపల్లి భవిష్యత్తుకు శుభమెట్టు. బేతుపల్లి ఇంటింటి ప్రచారంలో సర్పంచ్ అభ్యర్థి దొడ్డ రాజేంద్ర ప్రసాద్ అమ్ములు. బేతుపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి దొడ్డ రాజేంద్ర ప్రసాద్ ప్రజలను ఆదరించి తనను మరియు తన ప్యానెల్ సభ్యులను గెలిపించాలని కోరుతున్నారు. కత్తెర గుర్తుపై ఓట్లు వేసి గెలిపిస్తే గంగారం గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని ఆయన భరోసా ఇస్తున్నారు. ఈ నెల పదిహేడున జరగనున్న ఎన్నికల నేపథ్యంలో నామినేషన్ దాఖలు చేసిన అమ్ములు గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని వేగవంతం చేసి హోరెత్తిస్తున్నారు. ప్రతి ఇంటి వద్దకు చేరుకొని కత్తెర గుర్తుపై ఓటేయాలని ప్రజలను అభ్యర్థిస్తూ తాను గెలిస్తే గ్రామం ఎలా మారుతుందో వారికి వివరంగా చెబుతున్నారు. అభివృద్ధి రంగంలో గ్రామానికి కావలసిన మార్పులు తీసుకొస్తానని, ముఖ్యంగా నిరుద్యోగ యువత కోసం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ స్టడీ మెటీరియల్ ఉచితంగా అందుబాటులో ఉంచుతానని హామీ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ వారి సమస్యలను వెంటనే స్పందించే ప్రజా సర్పంచ్గా ఉంటానని చెబుతున్నారు. అంతేకాక టీఆర్ఎస్, బీజేపీ తదితర పార్టీల నాయకులు కూడా అమ్ములుకు మద్దతు ప్రకటిస్తూ ఆయన గెలుపు కోసం కృషి చేస్తున్నారు.
ధిక్కరించే సుల్తానులాగా గాయం చేసే కత్తుల మీదే నడుచుకుంటూ గుండె లోపల పుట్టే భయాన్ని పక్కకి తోసి వేటగాళ్లనే వేటాడే మహా వేటగాడు. వీరుడొచ్చాడు, వీరుడొచ్చాడు, వీరాధి వీరుడొచ్చాడు.
ఉరిగా బిగిసే తాడే ఊగే ఉయ్యాలా, కరిగే మనసే మరిగిపోని లావాలా, ఆయుధమే ఆగ్రహాల జ్వాల, రగిలే చూపులు మౌన శంఖారావంలా, ఎగసే ఊపిరి యుద్ధ భేరీ నాదంలా, నిర్జించారా దౌర్జన్యాన్ని వేళ. ఆర్యుడా సూర్యుడా కదలరా, ధైర్యమే.
సైన్యమై ఎదగరా.
మగోడాడు వస్తాడని నాకు తెలుసు, గ్యారంటీకి వస్తాడని తెలుసు. దొరికిపోను నాయన, నువ్వు చేసేస్తుందేటో.
సమస్యలను కత్తిరించే గుర్తు మన కత్తెర గుర్తు. నాతో పాటు కదలండి, మీతో నేనుంటాను. ఊరి సమస్యలను కత్తిరించాలంటే కత్తెర గుర్తు మీట నొక్కాల్సిందే. అవినీతికి వేద్దాం కత్తెర.
అభివృద్ధికి వేద్దాం ఓటు.